Friends, welcome to Delta News. తెనాలిలో ఒక వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. తెనాలిలోని టీచర్స్ కాలనీలో అర్ధరాత్రి ఈ హత్య జరిగినట్లు స్థానికులు తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. హత్యకు గురైన వ్యక్తి నందులపేటకు చెందిన షేక్ ఫయీజ్, వయసు 52 సంవత్సరాలుగా తెలుస్తోంది. టీచర్స్ కాలనీ సమీపంలోని రైల్వే ట్రాక్ సమీపంలో అర్ధరాత్రి సమయంలో ఫయీజ్ని గుర్తు తెలియని వ్యక్తులు కర్రలు, రాడ్డులతో దారుణంగా కొట్టి పడేయడంతో స్థానికులు గుర్తించి హాస్పిటల్కు తీసుకెళ్లగా ఫయీజ్ అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారన్నారు. మృతుడు ఏసీ మెకానిక్గా పనిచేస్తాడన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే ఈ మర్డర్ ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే అంశాలు పోలీసు విచారణలో తేలాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.